రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు మనం టేకులగూడెం విలేజీ రైతు భాస్కర్ గారి వరి పొలం వద్ద ఉన్నాము. వారు మన గ్రోమోర్ సెంటర్ ధర్మసాగర్ నుండి వారికి ఉన్న 9 ఎకరాల వరి పొలానికి 9 బస్తాలు గ్రోమోర్ F20 అనే పోషకాలు కలిగినటువంటి ఎరువు తీసుకొచ్చి వేయడం జరిగింది. ఆ ఎరువు ఎలా పనిచేసింది, వారికి ఆ పనితనం ఎలా ఉంది అని మన తోటి రైతులకు చెప్పదలుచుకున్నారు. నమస్కారం భాస్కర్ గారు.
నమస్తే సార్.
సార్ చెప్పండి సార్, ఇప్పుడు మీకున్న 9 ఎకరాల్లో F20 ఎరువు తీసుకొచ్చి వాడుకున్నారు కదా, దీని ఫలితాలు మీకు ఎలా అనిపించినాయి సార్?
అవును సార్, మాకు బాగా అనిపించింది. మేము ఇప్పుడు గత 3 సంవత్సరాల కాంచెల్లి నేను వాడుతున్నా F20 అనేది. వాడుతూ ఉంటే నాకు అది గ్రోతింగ్ కనబడ్డది, పచ్చదనం కనబడ్డది, మంచిగా సౌడు కూడా కంట్రోల్ అయింది, మంచి అన్ని విధాలా మంచి పని చేస్తుంది ఇది F20 అనేది బాగా పనిచేస్తుంది.
కంట్రోల్ అయింది.
ఇది రైతులు కూడా మీరు అందరూ వాడవచ్చు మంచిగా అని.
పిలకలు ఏమన్నా ఎక్కువ వచ్చినాయి? అది
పిలక దశ కూడా మంచిగా, పిలక కూడా మంచిగా బాగా వచ్చింది. మనం అనుకున్న దానికంటే మంచిగా వచ్చింది, బాగున్నది వరి.
అంతా సమాంతరంగా ఈనింది,
అంత సమర్థంగా మొత్తం ఒక్క తీరుగా ఒక్క లెవెల్గా ఉన్నది వరి, మంచిగా ఈనింది అంతా.
ఎక్కడ కూడా తాలు కంకులు అనేటివి రాకుండా.
ఎక్కడ కూడా మన అవి కూడా రాలేదు. అవి ఎక్కడ మన ఊస తిరుగుడు అనేది కొద్దిగా కంట్రోల్గానే ఉన్నది, అది కూడా మంచిగానే.
సార్ ఇప్పుడు మీ వరి పొలాన్ని చూసి మీ పక్క పంట విలేజ్ రైతులు కానీ మీ పక్కన రైతులు కానీ ఎవరైనా వచ్చి చూసిండ్లా ఇదేం వాడినామని?
చూసిళ్ళు వరకు ఒక 10 మంది దాకా అడిగిళ్ళు, నువ్వు ఏం వాడతావు నువ్వు పిండి అని చెప్పి నన్ను అందరు వచ్చి నన్ను అడగడం జరిగింది. నేను వాళ్ళకి చెప్పడం కూడా జరిగింది. వాళ్ళు అందరూ సంతోషించి, అబ్బా నువ్వు వ్యవసాయం మంచిగా చేస్తావా నువ్వు అని చెప్పి నన్ను అందరూ అన్నారు.
ఇప్పుడు మీరు అంతకుముందు F20 వాడకుండా వ్యవసాయం చేసుకునేది కదా, ఇది వాడిన కంచెలు ఏమైనా దిగుబడులు పెరిగినాయా సార్?
దిగుబడి పెరిగింది. ఇప్పుడు ఒక కనీసానికి 2-3 క్వింటాల వడ్ల ఎక్కువనైనా మంచిగా పండుతా ఉన్నాయి. నేను బాగా గమనించిన నేను F20 గతంతో పోల్చుకుంటే నేను మంచిగా గమనించిన.
గతంతో పోల్చుకుంటే ఇప్పుడు ఇది మాత్రం ఇప్పుడు కొంచెం దిగుబడులు అయితే మెరుగ్గా ఉన్నది, నాణ్యత గింజ నాణ్యతగా ఉన్నది.
అవును.
ధన్యవాదాలు సార్.